హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన షాప్ వచ్చి Meenakshi cloth and shop number నూట రెండు, Vaishnavi complex opposite best price, Guntur. ఈ రోజు మనం చూస్తున్న కలెక్షన్ బాంబే నై నైటీస్ అనమాట. అండ్ అది మనందరికీ తెలిసిందే కదా, నెంబర్ ఆఫ్ క్వాలిటీ అనేది ప్రొవైడ్ అవుతుంది. ప్యూర్ కాటన్ వస్తుంది. అండ్ హోల్సేల్ వాళ్ళకి హోల్సేల్ వాళ్ళకి రెండు వందల అరవై రూపాయలు పడుతుందండి. రేట్ మెన్షన్ చేస్తున్నాను. ఒక బండిల్కి ఎన్ని కలర్స్ వస్తాయో కూడా మెన్షన్ చేసి చూపిస్తాను మీకు. నిదానంగా చూడండి, స్కిప్ చేయొద్దు. స్కిప్ చేశారంటే మీకు మోడల్స్ రేటు అనేది కన్ఫ్యూజ్ అయిపోతారు. ఇది చక్కగా వస్తుంది అనమాట నైట్. అండ్ స్టార్ మేడ ప్రొవైడ్ అయ్యి టూ బటన్ ఫ్యాన్సీ బటన్స్ వచ్చి అండ్ సైడ్ లేస్ అయితే ప్రొవైడ్ అవుతుంది. కాటన్ అయితే ప్యూర్ కాటన్ వస్తుందండి. అండ్ సైడ్ జేబు కూడా ప్రొవైడ్ అయ్యింది. చూసారు కదా, ఇది సైడ్ సైడ్ జేబు అనేది ప్రొవైడ్ అవుతుంది. ఇది ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ సైజ్. చూస్తున్నారు కదా, డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అనేది చూపిస్తున్నాను. దీంతో కలర్స్ అనేది ప్రొవైడ్ చేస్తా. గ్రీన్, డార్క్ గ్రీన్, బ్రౌన్.
ఇది ప్రైస్ ఎంత పడిద్ది మ్యామ్?
ఇది రెండు వందల అరవై రూపాయలు పడుతుంది ఒక్క పీస్ వచ్చి. ఇది ఐదు పీసులు బండిల్ వచ్చిందనమాట. బ్లూ ఇలా ఫైవ్ పీసెస్ బండిల్ పడుతుంది రెండు వందల అరవై ఇంటూ ఐదు. రిటైల్ వాళ్ళకి కావాలనుకోండి ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా
అంటే హోల్సేల్ ఓన్లీ ఫైవ్ పీసెస్ మాత్రమే తీసుకోవచ్చు.
కంపల్సరిగా ఇలా ఫైవ్ పీసెస్ బండిల్ తీసుకోవాలండి. అది చక్కగా ఇంట్లో వాళ్ళని తీసుకోవచ్చు, మీ కొలీగ్స్ అయినా తీసుకోవచ్చు, ఎవరైనా షేర్ చేసుకోవచ్చు.
నార్మల్గా హోల్సేల్ అయితే థర్టీ పీసెస్ అలా ఉంటాయి, కానీ మనకి ఇంట్లో ఒకరికి కావాలన్నా ఈజీగా ఫైవ్ పీసెస్ తీసుకోవచ్చు.
కంపల్సరిగా బండిల్ వైజ్గా తీసుకోవచ్చు అనమాట. ఇది స్పెషల్గా ఇలా బండిల్ ఆఫర్ అని వస్తుంది. నేను వీడియోలో ఏ బండిల్స్ మోడల్స్ అయితే కలర్స్ మెన్షన్ చేస్తున్నానో కంపల్సరిగా అలాగే తీసుకోవాలండి. అండ్ కలర్ ఆప్షన్ మార్చే విధంగా ఉండదు. హోల్సేల్ అనుకోండి, ఈ బండిల్ చెప్పాను కదా, ఈ బండిల్ రేట్ అని చెప్పాను, ఈ బండిల్ రేటుగానే తీసుకోవాలి. సపోజ్ ఇంకో బండిల్ మోడల్ అని మీకు ప్రొవైడ్ చేసి చూపిస్తాను ఎగ్జాంపుల్ కోసం. ఇది కూడా సేమ్ మీకు రెండు వందల అరవై రూపాయలు పడుతుంది. కానీ వీటిల్లో రెండు వీటిల్లో రెండు ఫైవ్ పీసెస్ అవుతాయి కదా మేడం, బండిల్ ఇస్తారంటే ఇవ్వను. మీకు ఏవి ఏ మోడల్ అయితే మెన్షన్ చేశానో ఆ మోడల్లో ఎన్ని కలర్స్ ఉంటే ఫోర్ ఉంటే ఫోర్, ఫైవ్ ఉంటే ఫైవ్, సిక్స్ ఉంటే సిక్స్, అలా బండిల్ వైజ్గా మాత్రమే తీసుకోవాలి. ఇది హోల్సేల్ వాళ్ళకి రెండు వందల అరవై రూపాయలు, రిటైల్ వాళ్ళకి మూడు వందల పది రూపాయలు. పర్టికులర్గా బండిల్ వైజే తీసుకోవాలి కంపల్సరీగా ఎక్స్ట్రా.
ఫిఫ్టీ రూపీస్ వేరు.
నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. చూసారు, ఇది ఇంకో కలెక్షన్ అనమాట. ఇది వచ్చేసి చక్కగా పర్పుల్ కలర్, బాగా అందరికి ఇష్టమైన కలర్. దానికి చక్కగా గోట్ అనేది డబల్ లేయర్ గోట్ అనేది ప్రొవైడ్ చేశారు. లేస్ అనేది ప్రొవైడ్ చేశారు. వి షేప్ ప్యూర్ కాటన్ వస్తుందండి. ఇది maroon and green, ఎల్లో కదా, maroon, green, bottle green and yellow and brown. ఈ ఫోర్ ఫైవ్ ఈ ఫైవ్ కలర్స్ అనేది అవైలబుల్ కాదండి. ఇది ఒకటి వచ్చి రెండు వందల అరవై రూపాయలు ఇంటూ ఐదు పీసులు అనమాట. లేదు మీకు దీంట్లో సింగిల్ కావాలి అనుకుంటే మూడు వందల పది రూపాయలు పడుతుందండి. బార్గెన్ అయితే ఉండదు. ఆల్ ఇండియా కొరియర్ సర్వీస్ కాదు, కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, ఓన్లీ ఫోన్ పేనే. మళ్ళీ దయచేసి చెప్తున్నానండి, ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా షాప్కి విజిట్ చేసినా నేనైతే వీడియోలో ఏ రేట్లు అయితే మెన్షన్ చేస్తున్నానో పర్టికులర్గా ఏ రేట్లు ఉంటాయండి. మన షాప్లో అయితే బార్గెన్ అయితే ఉండదు, దయచేసి అర్థం చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. కాటన్ ఇంకో మోడల్ అనమాట. ఇది చక్కగా ఇట్లా రౌండ్ షేప్ వస్తుంది అండ్ షో బటన్స్ రెండు, అంటే ఇక్కడ కింద వి షేప్ అనేది ప్రొవైడ్ అవుతుంది. చూసారా, డిఫరెంట్ మోడల్ అనమాట. ఇది pure cotton and side జోబ్ అయితే కంపల్సరీగా ప్రొవైడ్ అయ్యింది. దీంట్లోని కలర్స్ అని చూపిస్తున్నాను. పింక్ అంటే రాణి పింక్, మెరూన్, కనకాంబరం, డార్క్ గ్రీన్. ఈ ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉంది. హోల్సేల్ వాళ్ళకి రెండు వందల అరవై రూపాయలు, రిటైల్ వాళ్ళకి మూడు వందల పది రూపాయలు. పర్టిక్యులర్గా బండిల్ వైజ్గా మాత్రమే తీసుకోవాలి. చూసారు కదా, ఈ షేడు ఈ షేడు ఒకేలాగా మీకు కనిపిస్తుంది కదా, కానీ కాదండి, ఇది పింక్, డార్క్ పింక్, ఇది కనకాంబరం. అందుకని మీకు కలర్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎల్లో, డార్క్ పింక్, బ్రౌన్ అంటే మెరూన్ షేడ్, పూర్తిగా డార్క్ బ్రౌన్ కూడా కాదు. అండ్ ఇది కనకాంబరం, ఇది డార్క్ గ్రీన్, బాటిల్ గ్రీన్ అనమాట. ఈ ఫైవ్ కలర్స్ అవైలబుల్ కలవండి. స్కిప్ చేయకుండా చూడండి, మోడల్స్ డిజైన్స్ అనేది మీకు పర్టికులర్గా అర్థమవుతాయి. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. ఇది ఇంకో మోడల్ అనమాట. ఇది కూడా చక్కగా అంటే వి షేప్ కాదు, రౌండ్ నెక్ కాదు, డిఫరెంట్ గా ఉంది. అంటే ఇక్కడ మాత్రం చక్కగా పలక షేప్ అయితే ప్రొవైడ్ చేశాడు. Show buttons and pure cotton, side జోబ్ అయితే ప్రొవైడ్ అవుతుంది. ఇది హోల్సేల్ వాళ్ళకి రెండు వందల అరవై రూపాయలు, రిటైల్ వాళ్ళకి మూడో మూడు వందల పది రూపాయలు. Sky blue, brown, dark brown and blue, navy blue, yellow. ఈ ఫైవ్ కలర్స్ అనేది అవైలబుల్గా ఉంది. హోల్సేల్ వాళ్ళకి రెండు వందల అరవై రూపాయలు, రిటైల్ వాళ్ళకి మూడు వందల పది రూపాయలు. చూసారు కదా, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనేది బాంబే నైటీస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నా. మీరు స్కిప్ చేయకుండా చూసారనుకోండి, కలెక్షన్స్ మోడల్స్ అనేది నిదానంగా అర్థమవుతాయి. ఇంకో కలెక్షన్ అనమాట. దీనికి ఫ్రంట్ జోబ్ అయితే ప్రొవైడ్ అవుతుంది. నేను చక్కగా మీకు ఫ్రంట్ జోబ్ అయితే ఫ్రంట్ జోబు, సైడ్ జోబ్ అయితే సైడ్ జోబ్ అనేది మెన్షన్ చేస్తాను. కాటన్ అయితే కాటన్, స్పన్ అయితే స్పన్, రయాన్ అయితే రయాన్, అన్ని కూడా మీకు క్లారిటీగా మెన్షన్ చేస్తాను. అందుకనే మీరు స్కిప్ చేయొద్దు అన్నాను, ఎందుకంటే స్కిప్ చేస్తే నేను చెప్పే వాయిస్ మీరు మిస్ అవుతారు కాబట్టి. చూసారు కదా, ఇది కాటన్, నెంబర్ ఆఫ్ కాటన్ అనమాట. చక్కగా స్టార్ మేట్తో ప్రొవైడ్ అవుతుంది. రెండు ఓపెన్ బటన్స్ అయితే చక్కగా గోట్ అనేది ప్రొవైడ్ అవుతుంది. ఫ్రంట్ జోబ్ అనేది ప్రొవైడ్ అవుతుంది. ఇది హోల్సేల్ వాళ్ళకి రెండు వందల అరవై రూపాయలు. లైట్ పింక్ మోస్ట్ అందరికి ఇష్టమైన కలర్ అనమాట, క్లాస్గా ఉండేది. సీ గ్రీన్ అండ్ కనకాంబరం, అండ్ బ్రౌన్ షేడ్ అనమాట, డిఫరెంట్ షేడ్ అనమాట అది. ఈ ఫైవ్ కలర్స్ అనేది అవైలబుల్గా ఉందండి. హోల్సేల్ వాళ్ళకి రెండు వందల అరవై రూపాయలు, రిటైల్ వాళ్ళకి మూడు వందల పది రూపాయలు. చూసారు కదా, ఇది ఇంకో మోడల్ అనమాట. మోడల్స్ అనేది కూడా చక్కగా డిఫరెంట్గా ఒక పీస్ అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నాను. కలర్స్ అనేది కూడా మెన్షన్ చేస్తాను. అండ్ ఫ్రంట్ జాబ్ వస్తుంది. హోల్సేల్ వాళ్ళకి రెండు వందల అరవై రూపాయలు, రిటైల్ వాళ్ళకి మూడు వందల పది రూపాయలు. And purple colour, sea green and parrot green, light grey colour and pink. ఈ ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉంది. రెండు వందల అరవై ఇంటూ ఐదు, సింగిల్ పీస్ కావాలన్నా మూడు వందల పది రూపాయలు పడుతుంది.
Okay, next.
ఇది ఇంకో కలెక్షన్ కనకాంబరం అనమాట. చక్కగా కనకాంబరం మీద white and parrot green so different different గా డిజైన్స్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఫ్రంట్ జోబ్ అయితే ప్రొవైడ్ అవుతుంది. హోల్సేల్ వాళ్ళకి రెండు వందల అరవై రూపాయలు, రిటైల్ వాళ్ళకి మూడు వందల పది రూపాయలు. Purple colour, green, yellow, blue and ఈ ఫైవ్ కలర్స్ అనేది అవైలబుల్గా ఉండి హోల్సేల్ వాళ్ళకి రెండు వందల అరవై ఇంటూ ఐదు, రిటైల్ వాళ్ళకి మూడు వందల పది రూపాయలు. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. కదా, ఇది ఇంకో కలెక్షన్ అనమాట. కలంకార డిజైన్ అనేది ప్రొవైడ్ అవుతుంది. ప్యూర్ కాటన్, చక్కగా హ్యాండ్స్ గోట్ అనేది ప్రొవైడ్ చేశారు. ఫ్రంట్ జోబ్ అనేది కూడా ప్రొవైడ్ అవుతుంది. చక్కగా రౌండ్ షేప్ లో గోటు కూడా ప్రొవైడ్ చేశారు. Two buttons open. Pure cotton అండి. క్వాలిటీ అయితే నెంబర్ ఆఫ్. చక్కగా ట్విన్స్ ఉండే వాళ్ళకి, అక్కా చెల్లెలకి, వదిన ఆడబిడ్డలు చక్కగా సేమ్ కలర్స్ వేసుకోవాలి నైటీస్ అనేది కూడా ఆప్షన్ ఉంటుంది కదా. కొందరికి క్లోజ్ ఫ్రెండ్స్ ఇళ్ళ పక్కన షేర్స్ అలా ఉంటుంది, వాళ్ళ కోసం స్పెషల్ అనమాట. టూ కలర్స్ అనేది అవైలబుల్ కలవు. ఇది హోల్సేల్ వాళ్ళకి రెండు వందల అరవై రూపాయలు పడుతుంది, రిటైల్ వాళ్ళకి మూడు వందల పది రూపాయలు పడుతుంది. కలర్ ఆప్షన్స్ అయితే మీరు చక్కగా ప్రొవైడ్ చేశాను చూడండి. స్కిప్ చేయకుండా చూసారంటే మీకు మోడల్స్, డిజైన్ అండ్ నేను చెప్పే వాయిస్ కూడా మీకు అర్థమవుతుంది అనమాట. రెండు వందల అరవై రూపాయలు ఇంటూ ఐదు, సింగిల్ పీస్ అయితే మూడు వందల పది రూపాయలు పడుతుంది. బార్గెన్ అయితే ఉండదు.
నెక్స్ట్ కలెక్షన్
ఇది ఇంకో కలెక్షన్ అనమాట. కాటనే, కాటన్ లోనే number of models, number of design అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. క్వాలిటీ నెంబర్ ఆఫ్ ఉంటుందని అందరికీ తెలిసిందే. బాంబే నైటీస్ అంటే స్పెషల్ క్వాలిటీ అనేది. అండ్ ఫ్రంట్ జోబ్ అయితే ప్రొవైడ్ అవుతుంది. చక్కగా టూ బట్ టూ బటన్స్ అయితే ప్రొవైడ్ అవుతుంది. దీంట్లో కలర్స్ అనేది చూపిస్తున్నాను. ఇది హోల్సేల్ వాళ్ళకి రెండు వందల అరవై రూపాయలు, రిటైల్ వాళ్ళకి మూడు వందల పది రూపాయలు. కలర్స్ అనేది మెన్షన్ చేస్తున్నాం కదా. గ్రే కలర్, కనకాంబరం, sea green, yellow, mustard mustard అనమాట. ఈ ఫైవ్ కలర్స్ అనేది అవైలబుల్ కలవండి. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. ఇది స్పన్ అనమాట, కాటన్ స్పన్ అనమాట. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఫ్యాన్సీ నెక్ అయితే ప్రొవైడ్ అయింది. చక్కగా show buttons and side జోబ్ అయితే ప్రొవైడ్ అవుతుంది. ఇది దీంట్లో చక్కగా డబల్ కలర్స్ అనేది అవైలబుల్ కదండి. హోల్సేల్ వాళ్ళకి రెండు వందల అరవై రూపాయలు, రిటైల్ వాళ్ళకి మూడు వందల పది రూపాయలు. కలర్స్ అనేది మీకు చక్కగా చూపిస్తున్నాను. అండ్ ప్యారెట్ పెసరపచ్చ అండ్ లైట్ లెమన్ ఎల్లో షేడ్ అనమాట. స్కై బ్లూ, కనకాంబరం, ఆరెంజ్, ఈ ఫైవ్ కలర్స్ అనేది అవైలబుల్ కలండి. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. ఇది కాటన్ నైటీ అనమాట. మనం ఇందాక స్పన్ కాటన్ అనేది చూసాం కదా, ఇది ప్యూర్ కాటన్ అనమాట. మోడల్ కూడా చూసారు కదా, వి షేప్ లో డిఫరెంట్ గా ప్రొవైడ్ అయింది అనమాట. చాలా డిఫరెంట్ ఉంది మోడల్ కూడా. చక్కగా చూడండి, నిదానంగా చూడండి, స్కిప్ చేయకుండా చూస్తే మీకు డిజైన్స్, కలర్స్, మోడల్స్ అనేది అర్థమవుతాయి. దీంట్లో డబల్ కలర్స్ అయితే కవ కలవండి. చూసారు కదా, ఆరెంజ్ డబల్ ఉన్నాయి అనమాట. చక్కగా మన ఇంటి దగ్గర ఎవరైనా బండిల్ యూస్గా కావాలనుకుని తీసుకుంటే చక్కగా ఇలా కలర్స్ అనేది తీసుకోవచ్చు. డిజైన్స్ అనేది కూడా మీకు చక్కగా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూస్తుంటే models models number of models అయితే మన మీనాక్షి వాళ్ళు అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. ఫుల్ ఎంబ్రాయిడింగ్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. డిజైన్ చాలా బాగుంది, మీరు గమనించాలి.
నైటీస్ లో కూడా నెక్స్ మోడల్స్ చాలా ఉన్నాయి. టాప్స్ కి వచ్చినట్టు వస్తుంది.
చూసారు కదా, దీని ఫ్రంట్ జోబ్ అయితే ప్రొవైడ్ అవుతుంది. మనం చాలా ఫాస్ట్గా చెప్పుకుందాం, మళ్ళీ వీడియో లెంత్ లేకుండా మోడల్స్ అనేది ప్రొవైడ్ చేయాలి కదా, అందుకని ఫాస్ట్గా అనేది చెప్తున్నాను. చక్కగా మీరు స్కిప్ చేయకుండా మోడల్స్ అనేది చూడండి. ఇది హోల్సేల్ వాళ్ళకి రెండు వందల అరవై రూపాయలు పడుతుంది, రిటైల్ వాళ్ళకి మూడు వందల పది రూపాయలు పడుతుంది. చూసారా, pink, brown, mustard, grey colour, sea green, ఈ ఫైవ్ కలర్స్ అనేది అవైలబుల్గా ఉండి హోల్సేల్ వాళ్ళకి రెండు వందల అరవై రూపాయలు, రిటైల్ వాళ్ళకి మూడు వందల పది రూపాయలు.
Next collection.
కదా, ఇది ఇంకో కలెక్షన్. ఇప్పుడు దాకా మనం ఫైవ్ పీసెస్ బండ్లను చూసి ఇక్కడ నుంచి ఫోర్ పీసెస్ వస్తాయి. నేను చెప్పాను కదా, ఫస్ట్ ఫోర్ ఉంటే ఫోర్, ఫైవ్ ఉంటే ఫైవ్, సిక్స్ ఉంటే సిక్స్, బండిల్ వైజ్ గా మీకు ఏ ఐటమ్ నచ్చితే ఆ ఐటమ్ ఆల్ ఇండియా సర్వీస్ అనేది సర్వీస్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా పడుతున్నాయి. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, ఓన్లీ ఫోన్ పేనే. వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. దేని విషయంలో కూడా బార్గెన్ అయితే ఉండదు. చూస్తున్నారుగా కలెక్షన్స్ అది ప్రొవైడ్ చేస్తే ఇది హోల్సేల్ వాళ్ళకి రెండు వందల అరవై రూపాయలు, రిటైల్ వాళ్ళకి మూడు వందల పది రూపాయలు. చక్కగా ప్రతి ఐటమ్ అనేది మీరు చక్కగా ఓపెన్ చేసి డిజైన్ అర్థం అవడానికి ఒక నైటీ అనేది ఓపెన్ చేసి సెండ్ చేస్తున్నాను. ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గల రెండు వందల అరవై ఇంటూ నాలుగు. చూస్తున్నారు కదా, ఇది ప్యూర్ కాటన్ మోడల్ అనేది చూపిస్తున్నా. అండ్ ఫ్రంట్ జోబ్ అయితే ప్రొవైడ్ అవుతుంది. దీంట్లో colours pink, yellow, grey and light green. ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉండి రెండు వందల అరవై ఇంటూ నాలుగు, సింగిల్ పీస్ అయితే మూడు వందల పది రూపాయలు. సరే కదా, ఇది ఇంకో కలెక్షన్. చక్కగా రెండు బటన్స్ అయితే ఓపెన్ అవుతాయి. ప్యూర్ కాటన్, ఫ్రంట్ జోబ్ అయితే ప్రొవైడ్ అవుతుంది. And green, dark parrot green, pink, yellow, ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉండి రెండు వందల అరవై ఇంటూ నాలుగు, సింగిల్ పీస్ అయితే మూడు వందల పది రూపాయలు. మోడల్ అనమాట. ఇక్కడేమో రౌండ్ షేప్ వస్తుంది, ఇక్కడ వి షేప్ వస్తుంది. షో బటన్స్ రెండు ప్రొవైడ్ అవుతుంది, సైడ్ జోబ్ అయితే ప్రొవైడ్ అవుతుంది. మీకు చక్కగా ఫ్రంట్ జోబ్ అయితే ఫ్రంట్ జోబు, సైడ్ జోబ్ అయితే సైడ్ జోబ్ అనేది నేను క్లారిటీగా మెన్షన్ చేస్తాను. మీరు నిదానంగా చూడండి, స్కిప్ చేయొద్దు. మీరు స్కిప్ చేశారంటే నేను చెప్పే వాయిస్ అనేది మిస్ అవుతారు. దీంట్లో కూడా ఫోర్ కలర్స్ అవైలబుల్ కలవండి. ఇది రెండు వందల అరవై రూపాయలు ఇంటూ నాలుగు, సింగిల్ అయితే మూడు వందల పది రూపాయలు పడుతుంది.
Okay, next colour.
చూసారు కదా, ఇది ఇంకో మోడల్ అనమాట. చక్కగా వి షేప్ లో and single show button provide చేసి లేస్ అనేది ప్రొవైడ్ చేసి pure cotton and side zip.
ఇది హోల్సేల్ వాళ్ళకి రెండు వందల అరవై రూపాయలు, రిటైల్ వాళ్ళకి మూడు వందల పది రూపాయలు. కలర్స్ అయితే మీకు చక్కగా నిదానంగా చూపిస్తున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వాయిస్ మ్యూట్ చేయొద్దు, నేను చెప్పేది అనేది మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు. వాయిస్ మ్యూట్ చేయకుండా విన్నారంటే నేను క్వాలిటీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. మీకు కావాల్సిందా లేదని కూడా మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. ఇది మోస్ట్ అందరికి ఇష్టమైన కలర్ బ్లాక్. నైంటీ పర్సెంట్ కూడా బ్లాక్ కావాలనుకుంటారు, ప్యూర్ బ్లాక్ అనమాట. And green, purple colour, lemon yellow. వా, ఈ బండిల్లో మాత్రం మంచి కలర్స్ ఉన్నాయండి.
మనకు వీడియోలో నేవీ బ్లూ లాగా కనిపిస్తుంది, కానీ అది బ్లాక్ అన్నమాట.
ఓకే, రెండు వందల అరవై ఇంటూ నాలుగు, సింగిల్ పీస్ అయితే మూడు వందల పది రూపాయలు. ఇది ఇంకో మోడల్ అనమాట. ఫ్రంట్ ఏమో ఇలా వి షేప్లో వస్తుంది, కింద చక్కగా గోట్ లాగా ప్రొవైడ్ చేశారు. అండ్ సైడ్ జోబ్ అయితే ప్రొవైడ్ అవుతుంది, కంపల్సరిగా సైడ్ జోబ్ అయితే ప్రొవైడ్ అవుతుంది. ప్యూర్ కాటన్, హోల్సేల్ వాళ్ళకి రెండు వందల అరవై రూపాయలు. Grey colour, brown, dark purple colour, ఈ ఫోర్ కలర్సే అవైలబుల్గా ఉండి. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. చూసారు కదా, చక్కగా స్టార్ మేడ్ అనేది ప్రొవైడ్ అవుతుంది. ఓపెన్ బటన్, చక్కగా గోట్ అనేది ప్రొవైడ్ అవుతుంది. ఫ్రంట్ జోబు డిజైన్ చాలా డిఫరెంట్గా ఉందండి. అండ్ హ్యాండ్స్ కూడా గోట్ అనేది ప్రొవైడ్ చేశారు. దీంట్లోని కలర్స్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది హోల్సేల్ వాళ్ళకి రెండు వందల అరవై, రిటైల్ వాళ్ళకి మూడు వందల పది రూపాయలు. ఇది డార్క్ బ్లూ అండి, బ్లాక్ కాదు. ఇది మెరూను, గ్రీను, పింక్, ఈ ఫోర్ కలర్స్ అనేది అవైలబుల్గా కలవండి. హోల్సేల్ వాళ్ళకి రెండు వందల అరవై రూపాయలు, రిటైల్ వాళ్ళకి మూడు వందల పది రూపాయలు. సింపుల్ డిజైన్ కావాలనే వాళ్ళకి సింపుల్ మోడల్స్ కూడా కలర్స్ అనేది అవైలబుల్ కలవండి. చూసారా, ఆనియన్ గ్రే, డార్క్ గ్రే, చక్కగా ఇదంతా లైట్ షేడ్ వచ్చేది ప్రొవైడ్ అయిందనమాట. రెండు వందల అరవై రూపాయలు ఇంటూ ఐదు, సింగిల్ పీస్ అయితే మూడు వందల పది రూపాయలు. Pure cotton, Bombay cotton. దాకా మనం కాటన్ అనేది ప్రొవైడ్ చేసాం. ఇప్పుడు స్పన్ అనమాట. స్పన్లో కూడా మీకు కలర్స్ అనేది చూపిస్తాను. ఇది హోల్సేల్ వాళ్ళకి రెండు వందల అరవై రూపాయలు అండ్ సైడ్ జోబ్ అయితే ప్రొవైడ్ అవుతుంది. దీనికి కూడా కంపల్సరీగా స్పన్ అంటే మనందరికీ తెలిసిందే, చాలా స్మూత్గా ఉంటుంది, ఎనీ టైం యూసింగ్ బాగుంటుంది. Purple colour and gold colour, sea green colour, ఈ ఫోర్ కలర్స్ అనేది అవైలబుల్గా ఉంది. హోల్సేల్ వాళ్ళకి రెండు వందల అరవై రూపాయలు, రిటైల్ వాళ్ళకి మూడు వందల పది రూపాయలు. స్పన్లోని ఇంకో ఇంకో డిజైన్ అనమాట. స్పన్లో రకరకాల ప్యాటర్న్స్ అయితే అవైలబుల్గా ఉండి చక్కగా గోట్ అనేది చిన్న లోస్ అండ్ సైడ్ అనేది ప్రొవైడ్ చేశారు. కలర్స్ అనేది అవైలబుల్ చేస్తున్నానండి. ఇది పింక్, ఇది కనకాంబరం. ఈ ఫోర్ కలర్స్ అనేది అవైలబుల్గా ఉండి హోల్సేల్ వాళ్ళకి రెండు వందల అరవై రూపాయలు, రిటైల్ వాళ్ళకి మూడు వందల పది రూపాయలు. మోడల్ స్పన్లో కూడా ఇది డిఫరెంట్ మోడల్, సైడ్ జాబ్ అయితే ప్రొవైడ్ అవుతుంది. దీంట్లో స్పెషల్ ఏంటంటే ఇది స్పెషల్గా ట్విన్స్కి, వదిన ఆడబిడ్డలకి, అక్క చెల్లెలకి యూజింగ్ ఉండే ఐటమ్ అనమాట. చక్కగా స్పెషల్ బండిల్ అయితే ప్రొవైడ్ అయింది. ఇలా చక్కగా డబుల్ డబుల్ కలర్స్ అనేది ప్రొవైడ్ అవుతుంది అనమాట. చూసారా, ఇది ఒక సెట్ అనమాట.
ఎలా వచ్చింది? ఒకటి రెండు మూడు మూడు సెట్లు అంటే సెవెన్ పీసెస్ బండిల్ ఇది. హోల్సేల్ వాళ్ళకి రెండు వందల అరవై రూపాయలు, రిటైల్ వాళ్ళకి మూడు వందల పది రూపాయలు. పర్టికులర్గా చూడండి, చక్కగా ఎవరన్నా ముగ్గురు ఉంటే మూడు మోడల్స్ షేర్ చేసేసుకోవచ్చు అనమాట. చక్కగా సెవెన్ పీసెస్ బండిల్ అనేది ప్రొవైడ్ అయింది. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. ఇది ఇంకో మోడల్ చక్కగా ఇలా స్టార్ మెడలో గోట్ అనేది ప్రొవైడ్ అవుతుంది. టూ బటన్స్ ఓపెన్ అయితే చుట్టూ గోటుగా ప్రొవైడ్ అవుతుంది. అండ్ సైడ్ జోబ్ అయితే పడుతుంది. అండ్ స్పన్ నైటీ, ఇది పర్టికులర్గా స్పన్ నైటీ. దీంట్లోని కలర్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం చూడండి, నిదానంగా స్కిప్ చేయకుండా చూడండి. హోల్సేల్ వాళ్ళకి రెండు వందల అరవై రూపాయలు, రిటైల్ వాళ్ళకి మూడు వందల పది రూపాయలు. స్పన్ నైటీ ఇదైతే డబుల్ కలర్స్ అనేది అవైలబుల్ కలవండి. ఇది ఫైవ్ పీసెస్ బండిల్ చూసారు కదా, ఇది ఫైవ్ పీసెస్ బండిల్ అండి, రెండు వందల అరవై ఇంటూ ఐదు. చూసారు కదా, ఇది ఇంకో మోడల్ అనమాట. స్పన్ నైటీలో రెండు వందల అరవై రూపాయలు ఇంటూ సెవెన్ పీసెస్ వస్తాయి, స్పెషల్ అనమాట. ఇందా మనం ఒకసారి పెద్ద బండిల్ చూసాం అలాగా అయితే దీనికి ఫ్రంట్ జోబ్ అనేది ప్రొవైడ్ అవుతుంది, సైడ్ జోబ్ అయితే ప్రొవైడ్ అవ్వదు. దీంట్లో కలర్స్ చూపిస్తున్నాం, చక్కగా ఇద్దరు కలిసి షేర్ చేసుకోవచ్చు, చక్కగా మ్యాచింగ్ అనేది ప్రొవైడ్ చేసుకోవచ్చు, లేకపోతే ముగ్గురు కలిసి షేర్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. ఎలాగని యూసింగ్కి చక్కగా ఇలా డబుల్ షేడ్స్ అనేది చాలా అరుదుగా వస్తే ఇలా స్పెషల్గా ప్రొవైడ్ అయింది. రెండు వందల అరవై రూపాయలు ఇంటూ సెవెన్ పీసెస్. మనం ఇందాక స్పంజ్ చూస్తే ఇప్పుడు కాటన్. నేను ఏ ఐటమ్ అయితే ఐటమ్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అందుకని మీరు స్కిప్ చేయకుండా చూసారంటే నేను చెప్పే క్వాలిటీ కూడా మీకు అర్థమవుతుంది అనమాట. అండ్ దీని సైడ్ జాబ్ అయితే ప్రొవైడ్ అవుతుంది. ఇలా చక్కగా త్రీ లేయర్స్ అనే గోట్ అనేది ప్రొవైడ్ అవుతుంది. ప్యూర్ కాటన్. ఇది రెండు వందల అరవై రూపాయలు హోల్సేల్ వాళ్ళకి, రిటైల్ వాళ్ళకి మూడు వందల పది రూపాయలు. మీకు కలర్స్ అనేది కూడా ఫంక్షన్ చేస్తాం. అండ్ ఇది బ్లాక్ కాదండి, blue,
Navy blue.
maroon, pink, green, navy blue, dark blue అనమాట. ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్గా అండి. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. ఈ రోజు మన వీడియోలో లాస్ట్ అనమాట నైటీస్లో కాటన్ నైటీస్. ఇది హోల్సేల్ వాళ్ళకి రెండు వందల అరవై రూపాయలు, రిటైల్ వాళ్ళకి మూడు వందల పది రూపాయలు. దీంట్లో త్రీ పీసెస్ బండిల్ అయితే అవైలబుల్గా అండి. చక్కగా మనం సిక్స్ చూసాము, ఫైవ్ చూసాము, ఫోర్ చూసాము, సెవెన్ చూసాము. అండ్ లాస్ట్ వన్ త్రీ అనమాట. ఇది త్రీ త్రీ పీసెస్ అయితే అవైలబుల్గా ఉంది ఈ బండిల్కి. రెండు వందల అరవై ఇంటూ మూడు పీసులు, రిటైల్ వాళ్ళకి మూడు వందల పది రూపాయలు. ఇంతవరకు మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, షేర్ చేయండి. Thank you so much. Next మంచి కలెక్షన్తో కలుద్దాం.